మత మార్పిడులు వద్దు, మతాలు మారద్దండి అని వీళ్ళే ప్రచారాలు చేస్తారు, మీటింగులు పెడతారు, నీతి సూక్తులు చెప్తారు. మళ్ళీ ఈ గరికపాటి నరసింహారావు పెద్ద హిందువులాగా, ఏదో సనాతన ధర్మ రక్షకుల్లాగా ఫీల్ అయిపోయి డైలాగులు మాట్లాడతాడు. మళ్ళీ ఇతనే సాగరఘోష అనేటువంటి కావ్యంలో యేసుని అల్లాని కీర్తిస్తూ పద్యాలు రాసినాననేసి చెప్పుకొని ఆ పద్యాల్ని ఆలపిస్తాడు సోషల్ మీడియాలో. ఇది వీళ్ళ వీళ్ళ యాటిట్యూడ్, వీళ్ళ దృక్పథం ఇది. వీళ్ళు అన్ని మతాల వాళ్ళని కూడా కీర్తిస్తారు, డబ్బులు కావాలి వీళ్ళకి. వీళ్ళు వాళ్ళు అందరూ ఒకటే. సామాన్య హిందువులకి ఈ విషయాలు తెలియవు. వీళ్ళు బిజినెస్ కోసరము, డబ్బుల కోసరము ఎంతకన్నా తెగిస్తారు, ఏమన్నా చేస్తారు, ఎవరినైనా కీర్తిస్తారు. అదే బ్రాహ్మణులు.